Bapatla జిల్లా చెరుకుపల్లి మండలం గుళ్లపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ నూకాలమ్మ అమ్మవారి దేవస్థానానికి సంబంధించి 4 ఎకరాల మాగాడి భూమి పాట పాడుటకు దేవస్థానం వారు నిర్ణయించారు. దానికి సంబంధించిన సర్వే నెంబర్ 209లో 396 సెంట్ల మాగాణి భూమి మరియు దేవస్థానానికి సంబంధించిన షాప్ నెంబర్ 12 అద్దె పరంగా పాట వేటుకు ప్రకటన చేయడం జరిగింది. ఈ నెల 20వ తేదీ గురువారం సాయంత్రం రేపల్లి డివిజన్ ఎండోమెంట్ ఇన్స్పెక్టర్ వారి సమక్షంలో బహిరంగ వేలంపాట జరుగుతుందని తెలిపారు. ఆసక్తి కలవారు మాగాని భూమి పాట పాడుకున్నట్టుకు 2000 రూపాయలు డిపాజిట్ చెల్లించవలసిందిగా ఉంటుందని తెలియజేశారు. ఇతర వివరాల కొరకు ఆలయ కార్యాలయం నందు సంప్రదించవచ్చని కార్యనిర్వహణాధికారి జి నరసింహమూర్తి తెలిపారు.
నమస్కారం. Bapatla జిల్లా చెరుకుపల్లి మండలం గుళ్లపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ నూకాలమ్మ అమ్మవారి దేవస్థానానికి సంబంధించినటువంటి మాగాణి భూమి సర్వే నంబరు 209లో గల 3 ఎకరాల 96 సెంట్ల మాగాణి భూమిని 3 సంవత్సరాలకి లీజుకు ఇవ్వటం కోసం ఈ నెల 20వ తారీఖు గురువారం సాయంత్రం 4 గంటలకి దేవస్థానం ఆవరణలో బహిరంగ వేలంపాట నిర్వహించబడుతోంది. అలాగే దీంతో పాటుగా ఈ దేవస్థానానికి సంబంధించినటువంటి షాపింగ్ కాంప్లెక్స్ షాప్ నెంబరు 12కి అది కూడా గడువు తీరింది. దానికి సంబంధించినటువంటి బహిరంగ వేలంపాట కూడా అదే రోజు 4:30 సాయంత్రం 4:30కి అది కూడా బహిరంగ వేలం ద్వారా మరి హెచ్చుపాటుదారులకి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మాగాణి భూమికి డిపాజిట్గా 2000 రూపాయలు చెల్లించాలి, షాపుకి 10,000 రూపాయలు డిపాజిట్ చెల్లించాలి. మరి ఎవరు ఎంత పాడుకున్నా సరే ఆ మాగాణి భూమి కౌలు పూర్తిగా వెంటనే చెల్లించాలి. షాపు అద్దె ఒక సంవత్సరంకి సంబంధించినటువంటి కౌలు అద్దె షాపు అద్దె పూర్తిగా సంవత్సరానికి సంబంధించి ముందుగానే చెల్లించాలి. ఈ షరతులకు లోబడి ఈ బహిరంగ వేలంపాట నిర్వహించబడుతుంది. ఈ బహిరంగ వేలంపాట రేపల్లె ఎండోమెంట్ ఇన్స్పెక్టర్ వారి సమక్షంలో నిర్వహించబడుతుంది. ఆసక్తి కలవారు మరి ఈ